ఈ రోజున గోమాతను సేవించినట్లయితే ప్రయోజనాలను గురించి తెలుసుకుందాము. భూమి మీద ఉన్నటువంటి అన్ని జంతువులలోకెల్లా ఆవు అత్యంత సాత్వికమైనది మరియు పవిత్రమైనది. మన పూర్వీకులు చెప్పిన విధంగా, అంతేకాకుండా మన హిందూ గ్రంథంలో కూడా చెప్పిన విధంగా గోమాత శరీరంలో అనేక రకాలైనటువంటి దేవతలు వివిధ భాగాల్లో నివసిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆవు ముప్పై మూడు కోట్ల దేవతల సూత్రాలను మరియు పవిత్రతను గ్రహించి దాన్ని ఉద్భవించే సామర్థ్యాన్ని మరియు శక్తిని కలిగి ఉంది. మన ప్రాచీన భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక పవిత్రత ఈ గోమాత. భారతీయులకు అనాది నుంచి కూడా ఆరాధ్య దేవత. చతుర్వేదాల్లోనే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాల్లోనూ, భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాల్లోనూ కూడా gomahima అసామాన్యమైనదిగా అభివర్ణించబడింది. కాబట్టే శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకుడిగా వాటి ప్రాముఖ్యతను వివరించాడు. దేవతలతో సమానమైనటువంటి కీర్తిని గడించిన గోవు ఎలా ఉద్భవించింది? గోవులలో కపిల గోవుకు ఎందుకంత ప్రాముఖ్యత సంతరించుకుంది? అన్ని లోకాల్లోకెల్లా గోలోకానికి అంత ప్రాశస్తం రావడానికి కారణమేమిటి? మరి అసలు మహాభారతంలో గోవు విశిష్టత గురించి ఏం వివరించబడింది వంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. విశ్వకర్మ గొప్ప తపస్సుకు పూనుకున్నాడు. అమృతరూపిణి కామరూపిణి అయినటువంటి surabhi అనే కన్యను మానసపుత్రిగా సృష్టించారు. ఆమెతో పాటు మహాతేజోవంతుడైనటువంటి ఒక పురుషుడిని కూడా సృష్టించాడు. ఆ పురుషుడు ఆ కన్యను చూసి మోహించి ఆమె కొరకు పరితపించసాగాడు. అయితే అది చూసిన బ్రహ్మ మార్తోభవ అంటే నీ పరితాపము ఉపశమించుగాక అని దీవించాడు. అతడికి మార్తాండు అని పేరు పెట్టి సురభిని ఇచ్చి వివాహం జరిపించి మీ ఇరువురికి పుట్టిన సంతానము యజ్ఞయాగాదులకు అవసరమైనటువంటి పాలు, పెరుగు, నెయ్యి సమకూరుస్తాయి అని చెప్పాడు. వారిరువురికి గోవులు సంతానంగా జన్మించాయి. surabhi మార్తాండులకు పదకొండు మంది సంతానం ఉద్భవించినారు. వారే బ్రాహ్మణులకు మూల పురుషులు, వారే ఏకాదశ రుద్రులు. వారి పేర్లు అజపాదుడు, అహిర్బుధ్యుడు, త్రయంబకుడు, కపి, శంభుడు, కాపాలి, రైవతుడు, హరుడు, బహురూపుడు, ఉగ్రుడు, విశ్వరూపుడు. ఈ ఏకాదశ రుద్రులను లోకమంతా కూడా పూజించారు. ఏకాదశ రుద్రుల తర్వాత గో సమూహం పుట్టింది. ఆ ఆవుల ముఖంలో, కొమ్ములలో, నాలుకలో ఇంద్రుడు, మలద్వారము మూత్రములో వాయుదేవుడు, మూపురంలో శివుడు, పాదములలో దేవతలు, కడుపులో అగ్నిదేవుడు, పాల పొదుగులో సద సరస్వతి, పేడలో లక్ష్మీదేవి, పంచితంలో కీర్తి, రక్తంలో చంద్రుడు కొలువై ఉన్నారు. కాబట్టి గోవు హృదయంలో భగుడు అనే దేవత, పాలలో బ్రహ్మదేవుడు, వెంట్రుకలలో అనుష్ఠానములు, తోకలో యమధర్మరాజు, కన్నులలో సూర్యుడు, చ చర్మములలో తపస్సు, తేజము అధిష్టాన దేవతలుగా ఉన్నారు. మరియు ఆవు కాళ్లలో ఉన్నటువంటి కీళ్లలో సిద్ధులు కొలువై ఉన్నారు. సమస్త దేవతలకు కూడా ఆలవాలమైనటువంటి గోవు మహత్యమును ఎన్ని విధములుగా వర్ణించినా కూడా పరిపూర్ణం కాదు. వాటిలో కపిల గోవు మరింత పూజనీయమైనది. రోజున ఆవులన్నీ కూడా హిమాలయాల మీద విహరిస్తూ ఉన్నాయి. ఆ సమయంలో ఒక లేగదూడ తన తల్లి దగ్గర పాలు తాగుతూ ఉంది. ఆ పాల నురుగ గాలికి ఎగిరి అక్కడే తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి పరమశివుడి తల మీద పడింది. అప్పుడు పరమశివుడికి కోపం వచ్చి మూడవ కన్ను తెరిచి ఆ ఆవులను చూశాడు. అప్పుడు ఆ ఆవులన్నీ కూడా ఆ కోపాగ్ని వేడికి ఎర్రగా అయిపోయాయి. అప్పుడు ఆవులన్నీ కూడా బెదిరి తలో దిక్కుకు పారిపోయాయి. ఈ సంతతి సంగతి తెలుసుకున్నటువంటి బ్రహ్మదేవుడు పరమశివుని వద్దకు వచ్చి, మహేష, నీ తల మీద ఉన్నటువంటి చంద్రుడు నిరంతరము కూడా నీ మీద అమృతం కురిపిస్తూ ఉంటాడు కదా. లేగదూడల నోటి నుంచి వచ్చే నురగ కూడా అమృత సమానమే కదా. అది ఎంగిలి ఎలా అవుతుంది? గోవు పాలు అమృతమైతే వాటి నురగ కూడా అమృతమే కదా. దీనికి ఆగ్రహిస్తే ఎలా? వాటిని కరుణించు అని వేడుకొని ఒక మంచి ఎద్దును శివుడికి కానుకగా ఇచ్చాడు. అప్పుడు పరమశివుడు శాంతించి ఆ ఎద్దును తన వాహనముగా చేసుకుని ఆవులను ఆ ప్రాంతంలో తిరగటానికి అనుమతించాడు. అప్పుడు వెంటనే బెదిరిపోయిన ఆవులు తిరిగి వచ్చాయి. అప్పుడు శివుడు, బ్రహ్మదేవ, ఈ గోవులన్నీ కూడా నా మూడవ కంటి చూపుతో ఎర్రగా అయిపోయాయి. ఇప్పటి నుంచి ఇవి అతి శ్రేష్టమైనవిగా భావించబడతాయని పరమేశ్వరుడు వరమిచ్చాడు. సాధారణంగా కపిల గోవుకు చెవులు, ముక్కు, కళ్ళు, కొమ్ములు కపిలవర్ణంలో ఉంటాయి. అలా కాక ఏ ఒక్క చోట ఎర్రగా ఉన్నా చాలు, అది కపిల గోవు అని పిలువబడుతుంది. ఇక శరీరమంతా ఎర్రగా ఉంటే ఇక దాని మహిమ చెప్పవలసిన అవసరం లేదు. ఆవులు దేవతలతో సమానంగా నేటికి పూజింపబడుతూ ఉన్నాయి. మరియు గోలోకమునకు సంబంధించి ఒక కథ ఉంది. త్రిశిఖరము అనే కొండ ప్రాంతంలో భృగువంశంలో పుట్టిన కొంతమంది మునులు ఆశ్రమాలు నిర్మించుకొని తపస్సు చేసుకునేవారు. వారిలో సుమిత్రుడు ఒకడు. ఒకరోజు అంగీరసుడు అనే బ్రాహ్మణుడు గోశర్కర అనే తీగను సుమిత్రుడికి ఇచ్చాడు. సుమిత్రుడు దాన్ని తన గోవులకు ఆహారంగా ఇచ్చాడు. ఆ ఓషధిని తిన్న ఆవులు ఏపుగా పెరిగి ఆ గోవులకు తామర తంపరగా సంతానం కలిగింది. అలా ఆ గోవుల సంతతి పెరిగి మందగా ఏర్పడ్డాయి. అప్పుడు సుమిత్రుడు ఆ ఆవుల మందను చూసి బాగా మురిసిపోయాడు. ఆ ఆవు దూడలు తల్లి పాలులు తాగుతూ ఉంటే వాటి నుంచి వచ్చే నురగను తాను సేవించసాగాడు. అప్పటి నుంచి అతడికి ఫేనుడు అనే పేరు కూడా వచ్చింది. ఆ ఆవులకు కామరూప విద్య కూడా ఉంది. ఒకరోజు కొన్ని ఆవులు చక్కటి స్త్రీల రూపం ధరించి సమీప కొలనులో జలకాలాడుతూ ఉన్నాయి. చూసి అక్కడే స్నానం చేస్తూ ఉన్నటువంటి కొన్ని గోవులు, మీరు ఎవరు, మీకు ఈ మనుష్య రూపములు ఎలా వచ్చాయి అని అడిగాయి. అప్పుడు స్త్రీ రూపంలో ఉన్న గోవులు, మేము బ్రాహ్మణులకు సేవ చేస్తూ ఉన్నాము. యజ్ఞములకు, పితృకార్యములకు, అతిథి సత్కారములకు, బ్రాహ్మణులకు ఆహారంగా ఉపయోగపడే పాలు ఇస్తాము. బ్రాహ్మణుల పొలములలో పనిచేయడానికి మా పిల్లలను పంపుతాము. కాబట్టి మేము చేసే మంచి పనుల వల్ల మాకు గోలోక ప్రాప్తి కలిగింది అని పలికాయి. అప్పుడు మిగిలిన గోవులు తమకు కూడా గోలోక ప్రాప్తి కలిగే తరుణోపాయము చూపమని కాంతల రూపంలో ఉన్నటువంటి గోవులను అడిగాయి. అప్పుడు ఆ గోవులు, రంతీదేవుడు ఒక యజ్ఞం చేస్తూ ఉన్నాడు, మీరు అక్కడికి వెళ్ళండి, ఆయన మిమ్మల్ని ఆ యజ్ఞంలో బలి ఇస్తాడు, మీకు గోలోక ప్రాప్తి కలుగుతుంది అని పలికాయి. అప్పుడు వెంటనే ఆ ఆవులన్నీ కూడా రంతీదేవుడి వద్దకు వెళ్ళడానికి సిద్ధమయ్యాయి. కానీ అందులో ఒక గోవు సందేహం వెలిబుచ్చింది. మనం మన యజమాని సుమిత్రుని అడిగి కదా వెళ్ళాలి అని అన్నది. అప్పుడు వాటిలోని కొన్ని గోవులు, సుమిత్రుడు మనము వెళ్ళడానికి అనుమతినివ్వడు, కనుక మనం అతడిని చంపుదాము, అప్పుడు అతను కూడా గోలోకమునకు వస్తాడు అని అన్నాయి. కానీ అవి సుమిత్రుడిని చంపలేకపోయాయి. అయితే కాంతల రూపంలో ఉన్నటువంటి కపిల గోవులు మాత్రము, మేము సుమిత్రుడిని చంపుతాము, దానికి బదులుగా మీరు మాకు ఏమి ఇస్తారు అని అడిగాయి. అప్పుడు మిగిలిన ఆవులు కపిల గోవులతో, ఈ రోజు నుంచి అన్ని రంగుల ఆవులలో ఎర్రని గోవులు శ్రేష్టమైనవిగా పరిగణించబడతాయి అని వరం ఇచ్చాయి. వెంటనే ఆ ఆవులు మారు రూపంలో సుమిత్రుడి వద్దకు వెళ్ళి, అయ్యా, ఇప్పటి వరకు మీరు gopooja చేశారు, మేము ఎంతో సంతోషించాము, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడిగాయి. అందుకు సుమిత్రుడు, నాకు ఇప్పటి వలె ఎప్పటికీ కూడా ఆవుల యందు భక్తి శ్రద్ధలు ఉండేలా అనుగ్రహించండి అని కోరుకున్నాడు. అప్పుడు ఆ ఆవులు, అలాగే అనుగ్రహిస్తాము, మేము గోలోకమును వెళ్తూ ఉన్నాము, మీరు కూడా మాతో రండి అని అన్నాయి.
అప్పుడు సుమిత్రుడు, నేను నా గోవులను విడిచి ఎక్కడకు కూడా రాలేను అని అన్నాడు. అప్పుడు మారువేషంలో ఉన్నటువంటి గోవులు అతడి శరీరమును తమ కొమ్ములతో ఎత్తి కింద పడేశాయి. సుమిత్రుడు ప్రాణాలు వదిలాడు. అతడి శరీరం మాత్రము కింద పడింది. అప్పుడు ఆత్మ మాత్రము గోలోకం చేరింది. అక్కడ ఉన్నటువంటి గోమాతలు సుమిత్రుడిని ఆదరించి మర్యాదలు చేసి అతడికి జరిగినది చెప్పి, నీకు మేలే జరిగింది, కానీ నిన్నిలా దారుణంగా చంపిన ఎర్రని ఆవులకు మాత్రము ముఖం నల్లగా మాడిపోతుంది అని శాపం పెట్టాయి. తర్వాత సుమిత్రుడి ఆవులన్నీ కూడా రంతిదేవుడి వద్దకు వెళ్ళి, అయ్యా, మీరు మమ్ము యజ్ఞంలో బలి ఇచ్చి మాకు గోలోక ప్రాప్తి కలుగజేయండి అని వేడుకున్నాయి. అప్పుడు రంతిదేవుడు, అది ఎలా చేయగలను? అది పాపం కదా. ఆ పని చేసి నేను ఎలా పాపం మూట కట్టుకుంటాను? నాకు ఉత్తమగతులు ఎలా ప్రాప్తిస్తాయి అని అన్నాడు. అయ్యా, ఇది మా నిర్ణయం కాదు, దేవతల నిర్ణయము. మీరు ఆచరించాలి. మేము పవిత్ర హోమంలో బలిదానం చేసుకోగలిగితేనే గోలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది అని అన్నాయి. అందుకు రంతిదేవుడు, అయితే నాది ఒక నిబంధన. మీలో ఏ ఒక్క గోవైనా కూడా మోహపరవశంతో బలికి అంగీకరించకపోయినా నేను యజ్ఞం ఆపివేస్తాను అని అన్నాడు. అందుకు గోవులు అంగీకరించాయి. రంతిదేవుడు గోవులను వరుసగా బలి ఇచ్చి హోమం పూర్తి చేశాడు. ఇంతలో ఒక ఆవు తన దూడతో, అయ్యో, ఈ క్రూరాత్ములు నన్ను చంపడానికి వస్తూ ఉన్నారు, నేను చచ్చిపోతే నీ గతి ఏమిటి అని ఏడ్చింది. అప్పుడు వెంటనే రంతిదేవుడు ఆ మాటలు విని యజ్ఞమును ఆపివేశాడు. అప్పటి వరకు బలి ఇచ్చిన గోవులు గోలోకం వెళ్ళాయి. రంతిదేవుడు స్వర్గానికి వెళ్ళాడు. అలా మిగిలిన గోవుల సంతతి భూలోకంలోనే ఉండిపోయింది. పవిత్రమైన హోమంలో బలిదానమై గోలోకం చేరుకున్నటువంటి గోవులకు బ్రహ్మవరాన్ని ప్రసాదించాడు. వాటి లోకమైన గోలోకాన్ని అన్ని లోకముల కంటే కూడా పైన ఉండేలా వరం ఇచ్చాడు. బ్రహ్మ మొట్టమొదట సత్యలోకం కంటే పైన ఉన్న లోకమే గోలోకము. ఈ చరాచర జగత్తుకు మూలాధారము గోవు. కాబట్టి దేవతలకు, సిద్ధులకు, సాధులకు గోవు తల్లి వంటిది. బ్రహ్మపదమును కోరుకున్నవాడే గోవును మనసుతో గాని, కర్మలతో గాని, వాక్కుతో గాని బాధించకూడదు. ఇది బ్రహ్మవాక్కు. కాబట్టి వేదం కూడా గోవులకు పవిత్రతను ఆపాదించింది. ఏ గోవును పూజించి దేవతలు మానవుల కంటే గొప్ప వాళ్ళయ్యారో అటువంటి గోవుల కంటే పవిత్రమైనది ఈ లోకంలో ఏముంటుంది? కాబట్టి యజ్ఞయాగములలో గోవులకు ఉన్న పవిత్రత మరి వేటికి లేదు. ఉపనిషత్తులన్నీ కూడా గోస్వరూపాలే అని బ్రహ్మదేవుడు స్వయంగా తెలియజేశాడు. కాబట్టి gopooja పవిత్రమైన యజ్ఞం వంటిది.
మానవులు ఎక్కువగా కపిల గోవులను పూజిస్తూ ఉంటారు. వాటిని దానంగా ఇస్తారు. అలా చేయడం వల్ల వారి వారి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. గోవుల యొక్క విశిష్టత మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో సుస్పష్టంగా వివరించాడు వ్యాస భగవానుడు. అలాగే భూమి మీద ఉన్నటువంటి అన్ని జంతువులలోకెల్లా ఆవు అత్యంత సాత్వికమైనది మరియు పవిత్రమైనది మన పూర్వీకులు చెప్పిన విధంగా. అంతేకాకుండా మన హిందూ గ్రంథంలో కూడా చెప్పిన విధంగా గోమాత శరీరంలో అనేక రకాలైనటువంటి దేవతలు వివిధ భాగాల్లో నివసిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆవు ముప్పై మూడు కోట్ల దేవతల సూత్రాలను మరియు పవిత్రతను గ్రహించి దానిని ఉద్భవించే సామర్థ్యాన్ని మరియు శక్తిని కలిగి ఉంది. కాబట్టి ఆవుల మూత్రము, పేడ గొప్ప ఔషధ విలువలను కలిగి ఉన్నాయి అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. నిజానికి ఆవు యొక్క మూత్రము, నెయ్యి, పెరుగు, పేడ మరియు ఆవు పాలతో కలిపి చేసినటువంటి మిశ్రమము పంచగవ్యంగా తయారవుతుంది. ఈ పంచగవ్యము ఆయుర్వేదంలో గల ఔషధ గుణాలకు పేరు పొందింది. సంస్కృత పదమైనటువంటి సుశ్రుత సంహిత ప్రకారము గోవు నుంచి తయారు చేయబడినటువంటి ఉత్పత్తుల్లో ఆవు మూత్రము అత్యంత సమర్థవంతమైన వ్యాధి నివారణగా చెప్పబడుతుంది. ఆయుర్వేదంలో గోమూత్రము అమృతంగా లేదా జీవజలంగా భావించబడుతుంది. నైజీరియా, మయన్మార్ దేశాల్లోని సాధారణ మెడిసిన్ ప్రాక్టీషనర్లు కూడా తమ మందులలో గోమూత్రాన్ని ఉపయోగిస్తారు. వేకువజామునకు ముందే యవ్వన దశలో ఉన్నటువంటి ఆవు యొక్క మూత్రాన్ని సేకరించడం చాలా ఉత్తమమని కొంతమంది నమ్ముతూ ఉంటారు. అయితే యొక్క మూత్రము ప్రత్యేక హార్మోన్లను కలిగి ఉండటం వల్ల అధిక పోషకతత్వాన్ని కలిగి ఉన్నట్లుగా తెలుస్తుంది. సుమారు ఎనభై రకాల నయం కాని వ్యాధులు మరియు అనేక ఇతర పరిస్థితులలో గోమూత్రం ఉపయోగించి నయం చేయబడతాయని చెప్పబడుతుంది. ఈరోజు పౌర్ణమి రోజున goseva చేయడము, గోవుకు దానం పెట్టడం వల్ల ధన సంపదలు వృద్ధి పొందగలవని ప్రశంసించబడింది. అంతేకాకుండా గోమాతను ఆరాధించడం వల్ల దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. గోవును సేవించడం వల్ల దేవతల యొక్క ఆశీర్వాదాలు కూడా పొందుతారు. అంతేకాకుండా వారికి పుణ్యం కూడా లభిస్తుంది. ఇలా గోవుని పూజించడం చాలా మంచిది. మరణానంతరము వారు దేవతలతో సమానంగా నివసించే అవకాశాన్ని పొందుతారు. ఆవులను రక్షించడం వల్ల వీరు ఎంతో మోక్షాన్ని పొందుతారు మరియు దేవతల నుంచి ఆశీర్వాదాలు పొందుతారు. వారి యొక్క వంశము, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మన హిందూ సంప్రదాయంలో గోవును పూజించడం ఓ ఆచారంగా ఉంది. దీన్నే gopooja అంటారు. దీనికి మన పురాణాల్లో ఎంతో విశిష్టత ఉంది. గోక్షీరంలో సముద్రాలు ఉంటాయని ఈ పురాణాలు చెబుతున్నాయి. సర్వాంగాల్లో సమస్త భువనాలు దాగి ఉంటాయి అని వేద పండితులు చెబుతూ ఉంటారు. గోవులో వివిధ భాగాల్లో దాగి ఉన్నటువంటి వివిధ రకాల దేవదేవతలను వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. గోవు నుదురు కొమ్ముల మధ్య భాగంలో శివుడు కొలు కొలువుదీరి ఉంటాడట. అందువల్ల కొమ్ములపై చల్లిన నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఇంకా శివాష్టోత్తరము, సహస్రనామాలు పఠిస్తూ బిల్వ ప్రదర్శనతో పూజిస్తే సాక్షాత్ విశ్వేశ్వరుడిని పూజించిన ఫలితం దక్కుతుందని వేద పండితులు చెబుతూ ఉన్నారు. గోవు నాసికా భాగంలో సుబ్రహ్మణ్య స్వామి ఉండటం వల్ల నాసికను పూజించటం వల్ల సంతాన నష్టం ఉండదు అని, ఆవు చెవి దగ్గర అశ్వనీ దేవతలు కొలువై ఉంటారు అని చెప్తూ ఉంటారు. అందువల్ల చెవిని పూజించటం వలన సమస్త రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు ఉంటారని, కాబట్టి వాటిని పూజించటం వల్ల అజ్ఞానం అనే చీకటి నశించి జ్ఞానకాంతి సబ సకల సంపదలు కలుగుతాయి. ఆవు నాలుక మీద వరుణదేవుడు ఉండటం వలన అక్కడ పూజిస్తే శీఘ్ర సంతతి కలుగుతుందని చెబుతారు. అదేవిధంగా ఆవు సంకరంలో ఉన్నటువంటి సరస్వతీ దేవిని పూజిస్తే విద్యాప్రాప్తి, ఆవు చెక్కిళ్లలో ఎడమవైపున ధర్మదేవతలు ఉంటారు అని, కుడివైపున యముడు ఉంటాడు అని ప్రగాఢ నమ్మకము. కాబట్టి వాటిని కనుక పూజిస్తే యమబాధలు ఉండవని, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్తారు. మరియు ఆవు పెదవుల్లో ప్రాతః సంధ్యాది దేవతలు ఉంటారట. వాటిని పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని పండితుల అభిప్రాయము. అలాగే కంఠంలో ఇంద్రుడు ఉంటాడని, అందుకే పూజిస్తే ఇంద్రియ పాటవాలు సంతానము కలుగుతుంది అట. పొదుగులో సకల పురుషార్థాలు ఉంటాయి కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయి. ఆవు గిట్టల చివరన నాగదేవతలు ఉంటారట. కాబట్టి వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుందని చెబుతుంటారు. వాటితో పాటు భూమిపై నాగుపాముల భయం కూడా ఉండదట. ఆవు గిట్టల్లో గంధర్వులు ఉంటారు కనుక గిట్టలను పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి. గిట్టల పక్కన అప్సరసలు ఉంటారు కాబట్టి వాటిని పూజిస్తే సఖ్యత సౌందర్యము లభిస్తుందట. అందువల్ల గోమాతను సకల దేవతా స్వరూపంగా భావించి పూజిస్తూ ఉంటారు. గోలోక దేవలోక పటాన్ని కానీ విగ్రహం కానీ గమనిస్తే అందులో గోవు తోక భాగంలో లక్ష్మీదేవి ఉన్నట్లు గమనించవచ్చును. అందుకే చాలామంది గోవు తోకను స్పర్శించి ప్రార్థిస్తారు. గోవు పాదాల నుంచి కొమ్ముల వరకు కూడా దేవతలు త్రిమూర్తులు కొలువు ఉండటం వలన గోవును దేవతగా భావించి పూజలు చేస్తారు. అదే పూర్వము సాధువులు అధికంగా గోవుకు పూజలు జరుపుతూ ఉండేవారు. వివిధ మఠాల పీఠాధిపతులు వివేకానంద, రామకృష్ణ పరమహంస మొదలైన సాధువులందరూ కూడా ఇష్టపడి చేసే పూజ gomatha పూజ. సకల దేవతలు త్రిమూర్తులు గోమాత పైనే కొలువై ఉన్నట్లుగా ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అయితే సైన్స్ పరంగా కూడా చూసినట్లయితే గోవు మూత్రము క్రిమి సంహారిగా ఉపయోగపడుతుంది. అలాగే గోవు ఇచ్చే పాలు తల్లితో పాటు శ్రేష్టంగా ఉండటం గమనించవచ్చును. ఆవు సాధు జంతువుగా శాకాహారిగాను ఉన్నందునే కాకుండా అది మనకు ఎన్నో ప్రయోజనాలు ఉండటం వలన దాన్ని మన ఇళ్లలో పెంచుకుంటూ ఉన్నాము. అంతేకాకుండా gopooja చేయటం వల్ల మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కామోద్రేక్తంతో చేసే తప్పుల వలన కలిగే దోషాలను కూడా gopooja ద్వారా నివారించుకోవచ్చునని ఆధ్యాత్మిక గ్రంథాల్లో ప్రదర్శించడం జరిగింది. అంటే గోవును పూజించడం మాత్రమే కాకుండా గోవును దేవాలయానికి ఇవ్వడము, గోవు వలన మనకు సిద్ధించే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వంటి పదార్థాలను ఇతరులకు దానంగా ఇవ్వటం కూడా గోవును పూజించడంతో సమానమని పండితులు చెబుతూ ఉన్నారు. దేవరహస్యాన్ని కనుగొనే మహత్యము గోవుకు మాత్రమే ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్లే గోపూజకు శాస్త్రాల్లో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ పౌర్ణమి రోజున గోమాతను ఎవరైతే పూజిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా గోమాత పూజ చేయటం వల్ల పితృశాపాన్ని తొలగింపజేస్తుంది మరియు వ్యాపారంలో వచ్చే నష్టాలను అధిగమించి లాభాలను పొందవచ్చును. మీకున్నటువంటి రుణాలను సులభంగా తీర్చుకొనవచ్చును మరియు పరిష్కరించవచ్చును. అంతేకాకుండా మీకు శత్రువులు సృష్టించిన సమస్యలు నుండి మీరు సులభంగా బయటపడవచ్చును. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. కాబట్టి ఆవుని పూజించడం వల్ల మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. గోవుకు ఏమి తినిపిస్తే ఏమి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాము. నానబెట్టిన ఉలవలు తినిపించడం వల్ల వృత్తినందు నిలకడ ఉంటుంది. మరియు నానబెట్టిన బొబ్బర్లు తినిపించడం వల్ల ధనాభివృద్ధి కలుగుతుంది. నానబెట్టిన గోధుమలు తినిపించడం వల్ల కీర్తి పట్టుదల ఉంటుంది. మరియు బియ్యం పిండి బెల్లము కలిపి తినిపిస్తే ప్రశాంతత చేకూరుతుంది. మరియు నానబెట్టిన కందులు తినిపించడం వల్ల కోపం తగ్గుతుంది. మరియు నానబెట్టిన మినుములు తినిపించడం వల్ల ఆత్మవిశ్వాసం కలుగుతుంది. నానబెట్టిన శనగలు తినిపించడం వల్ల ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మరియు నువ్వులు, నల్ల నువ్వులు బెల్లము కలిపి గోవుకు తినిపించడం వల్ల దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. నానబెట్టిన పెసలు తినిపించడం వల్ల విద్యాభివృద్ధి జరుగుతుంది. మరియు బంగాళాదుంపలు తినిపించడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది. అంతేకాకుండా క్యారెట్లు తినిపించడం వల్ల వ్యాపారాభివృద్ధి, బీట్రూట్ తినిపించడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి, దోసకాయలు, టమోటాలు తినిపించడం వల్ల శత్రు నివారణ, వివాహ ప్రాప్తి కలుగుతుంటాయి. పండ్లు తినిపించడం వల్ల ఉన్నత పదవి దక్కుతుంది. మరియు బెండకాయలు తినిపించడం వల్ల మనోధైర్యం సిద్ధిస్తుంది. దొండకాయలు తినిపించడం వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుంది. మరియు తెల్ల నువ్వులు బెల్లము కలిపి తినిపించడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి బెల్లం తినిపించడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మరియు గోధుమ పిండి బెల్లము తినిపించడం వల్ల ఉద్యోగ ప్రాప్తి జరుగుతుంది. అంతేకాకుండా పొట్టు తీయని పెసరపప్పును తినిపించినట్లయితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. కందిపప్పు తినిపించడం వల్ల రుణ విముక్తి, మినప్పప్పు తినిపించడం వల్ల ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. పచ్చిశనగపప్పు తినిపించడం వల్ల కుటుంబ కలతలు తొలగిపోతాయి. శనగపిండి బెల్లము కలిపి తినిపించడం వల్ల కోర్టు వ్యవహారాలు తీరిపోతాయి. పొట్టు పెసరపప్పును తినిపించడం వల్ల బుద్ధి కుశలత, విద్యాభివృద్ధి జరుగుతుంది. ఈ పౌర్ణమి రోజున గోవుకి ఈ విధంగా తినిపించినట్లయితే దోషాలు మరియు దోషాలు కూడా దూరమై ఆరోగ్య ప్రాప్తి మరియు సంపదలు చేకూరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.